V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
నా పేరు కార్పొరేటర్
ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి సిపిఎం, సిపిఐ మద్దతు ఇవ్వడం జరగదు.
సిపిఎం పార్టీ గంగారావు గారు ఆయన వస్తారు. మేయర్పై అవిశ్వాస తీర్మానాన్ని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రతిపాదించింది. ఈ అవిశ్వాస తీర్మానం సమావేశంలో మా ఉభయ సిపిఎం కార్పొరేటర్ స్టాలిన్ గారు, గంగారావు గారు పాల్గొనని చెప్పి తీర్మానించాయి. ఎందుకంటే బీజేపీ దీనికి అదనంగా ప్రజల మధ్య, కష్టజీవుల మధ్య కులం, మతం పేరు మీద వైషమ్యాలు సృష్టించి విభజన తీసుకొచ్చినటువంటి బీజేపీతో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన కలిసి ముందుకు వెళ్తున్నాయి. కూటమితో కూడా సిపిఎం, సిపిఐ పార్టీ వెళ్ళకూడదని చెప్పని తీర్మానం చేసుకున్నాయి. ప్రజల మీద ఆస్తి పన్నుల భారాలు వేసింది, యూజర్ ఛార్జీల పేరు చెత్త పన్నులు వేసింది, అవినీతిమయం చేసింది. బీజేపీ కూడా సపోర్ట్ చేయకూడదని చెప్పని మా ఉభయ పార్టీలు తీర్మానం చేసుకోవడం జరిగింది. పాల్గొనరు, దూరంగా ఉంటారు. ఇది మా విధానం. సాధించుకునే విధంగా ఈరోజు క్యాంపు రాజకీయాల్ని నడుపుతూ ఉన్నారు. ఒక కూటమిని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి టూరిజం పేరు మీద తిప్పుతూ ఉన్నారు. ఇది ఎవరి డబ్బులండి? ప్రజల డబ్బులు. ప్రజల మీద భారాలు. పార్టీ అభ్యర్థిగా మిమ్మల్ని ప్రజలు ఓట్లు వేసి నమ్మి ఓట్లు గెలిపిన తర్వాత ఆ ఓటర్ల తాలూకా నమ్మకాన్ని మీరు వమ్ము చేసి ఇతర పార్టీ జంప్ కావడం చెప్పినంటే ఇది ప్రజాస్వామ్యాన్ని, ప్రజల తాలూకా నమ్మకాన్ని వమ్ము చేయడం తప్ప కాదని చెప్పని చెప్పదలుచుకున్నాం. ఇటువంటి
తేదీన విశాఖ మేయర్పై టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానానికి సమావేశంలోనూ ఓటింగ్లో కూడా పాల్గొనకూడదని సిపిఐ, సిపిఎం పార్టీలు, జిల్లా పార్టీలు నిర్ణయించాయి. జిల్లా కేంద్రం మెడలు వంచైనా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగేటట్టు ఉంచుతాం, చూస్తామిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలా, నేనే స్వయంగా రంగంలోకి దిగి తాడోపేడో తేల్చుకుంటానని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు ఏమయ్యారనేది మేము ప్రశ్నిస్తున్నాం. సిపిఎం పార్టీలకి విశాఖ నగర ప్రజలు నమ్మి అన్ని పార్టీలకి ఓట్లేశారు. మెజార్టీ మీకు వచ్చింది, వైసీపీకి మేయర్ అయ్యారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? కనీసం మంగళవారం, బుధవారం సంతలు జరుగుతుంటాయి గ్రామాల్లో. ఈ సంతల్లో పశువులు కొనుగోలు చేసినట్టు చేయడం చాలా బాధాకరం. మిమ్మల్ని ఎన్నుకు